World top rankings ఉన్న యూనివర్సిటీస్లో ఎలాంటి ఐఎల్ట్స్ రాయకుండా ఫ్రీ ఎడ్యుకేషన్ అండ్ స్కాలర్షిప్ అందుకోవాలంటే కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
నమస్తే, నేను Kavitha. Welcome to iDream news. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఆశీస్సులు, తన సహకారం అనేది తెలంగాణ రాష్ట్రానికి అవసరం ఉంటుంది అనేది cm revanth reddy చేసినటువంటి వ్యాఖ్యలు. మరి అదే revanth reddy ఆంధ్రప్రదేశ్కి వెళ్తున్నారు. అక్కడ ప్రచారంలో భాగంగా వైజాగ్లో ప్రసంగించబోతున్నారు. మరి అక్కడ కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీని పొగుడుతారా, లేకపోతే ఆయన స్టాండ్ ఎలా ఉండబోతుంది? మనతో పాటుగా ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ ప్రకాష్ గారు. ప్రకాష్ గారు నమస్కారం అండి.
నమస్తే.
సో ఇక్కడైతే ఆదిలాబాద్లో మాత్రం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అవసరం ముందు ముందు మాకు పడుతుంది అంటే అక్కడ యాక్సెప్ట్ చేసేసారు, మళ్ళీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీయే రాబోతున్నారు థర్డ్ టైం అనేది. ఏపీకి వెళ్తున్నారు ఆయన. ఏపీలో ఎలాంటి ప్రసంగం, ఆయన యాటిట్యూడ్, బిహేవియర్ ఎలా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆదిలాబాద్లో revanth reddy మాట్లాడిన తర్వాత, మోడీ గారితో చేయగలిపిన తర్వాత నేరుగా ఎక్కడికి వెళ్ళాడమ్మా ఆయన? నేరుగా రాజగురువు దగ్గరికి వెళ్ళాడు. రాజగురువు దగ్గరికి వెళ్ళి ఆయన బ్లెస్సింగ్స్, సలహాలు పుష్కలంగా తీసుకొని ఉంటాడు. చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక పర్టికులర్ డే, అది ఎవ్రీ సాటర్డేనో ఎవ్రీ ఫ్రైడేనో, హెలికాప్టర్లో డైరెక్ట్గా రామోజీరావు గారి దగ్గర పోయేవాడు. ప్రతి వారం ఆయన ఇచ్చిన అడ్వైజెస్, ఆయన సలహాలు మళ్ళీ వచ్చే వారం సమీక్షించుకోవడం. సో నిరంతరం ఆయన నడిపిండు ప్రభుత్వాన్ని పరోక్షంగా. సో revanth reddy గారు కర్టసీ కోసం పోయారా, లేకుంటే ఆయన సలహాలు అవసరమని పోయారా? మరి బీజేపీకి దగ్గరగా ఉంటూ తను ఏ రకంగా వ్యవహరించాలి, తన కాంగ్రెస్కి ఎట్లా వాళ్ళకు అనుమానం రాకుండా రెండింటిని ఎట్లా బ్యాలెన్స్ చేసుకోవాలి, ఆంధ్ర పాలిటిక్స్లో తను ఏం చేయాలి, ఈ విషయాలన్నింటి మీద డెఫినెట్గా సలహా తీసుకొనే ఉంటాడని నేను అనుకుంటున్నాను. రామోజీరావు తలబండిన రాజకీయ నాయకుడు వాస్తవంగా. ఆయన తెర వెనుక ఆయన ఉన్నా కూడా రాజకీయాలను శాసించిన వ్యక్తి, ఆయన నడిపించిన వ్యక్తి. పరోక్షంగా చంద్రబాబు ముందు పెట్టి, ఎన్టీ రామారావు గారిని ముందు పెట్టి, సో ఆయన బ్లెస్సింగ్ తీసుకొని పోతున్నాడు ఆంధ్రాకి. ఇప్పుడు ఆయన చేయాల్సింది ఏంటంటే, ఆంధ్రలో ఆయనకు ఒక చిక్కు సమస్య వస్తుంది. ఈయన ఉండేదేమో కాంగ్రెస్ పార్టీ, షర్మిల ఉంది అక్కడ.
అవును,
కాంగ్రెస్ పార్టీ ఆ ఫీల్డ్లో థర్డ్ పొజిషన్లో ఉంది ఆంధ్రలో. ముఖాముఖి పోటీలే జరుగుతాయి అక్కడ ఎక్కువగా. బీజేపీది కానీ, ఒకవేళ ఇండిపెండెంట్గా బీజేపీ పోతే, ఇండిపెండెంట్గా కాంగ్రెస్ పోతే వాళ్ళది పోటీలోనే ఉండరు ఎక్కడ. ఒక వ్యక్తులుగా ఎక్కడైనా వాళ్ళకి ఆ కరిష్మా ఉండి అట్లా వాళ్ళు నెగ్గుకు రావడానికి ఎక్కడన్నా ఒకటి రెండు స్థానాలల్లో పోటీలో ఉండగలుగుతారేమో కానీ, ఒక పక్క జగన్, ఒక పక్కన పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు కూటమి, ఎక్కువ ముఖాముఖి పోటీలు ఉంటాయి అక్కడ. తను మళ్ళీ కాంగ్రెస్కు పూర్వవైభవం తెస్తాము, తెలంగాణలో మిస్టేక్ చేసి ఇచ్చిన తెలంగాణ ఇచ్చిన పార్టీని ఓడించి కేసీఆర్కు నాయకత్వం అప్పచెప్పిన వాళ్ళే పశ్చాత్తాపపడి మళ్ళీ మాకు పట్టం కట్టారు. సరే, మీకు తెలంగాణ డివిజన్ చేయడం, రాష్ట్రాన్ని డివిజన్ చేయడం ఇష్టం లేక ఆ రోజు మీరు కాంగ్రెస్ని తిరస్కరించారు. ఏది ఏమైనా ఇప్పుడు రెండు ప్రభుత్వాలు సెటిల్ అయినాయి, రెండు ప్రాంతాలలో కూడా వాతావరణం స్తబ్దత ఉంది. కాబట్టి మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం తీసుకురావడానికి, రాజన్న రాజ్యం అని అనరు, ఒకవేళ షర్మిల అంటే అంటారు, బట్ ఈయన ఏమంటాడంటే ఇందిరమ్మ రాజ్యం అని అంటాడు. ఇందిరమ్మ రాజ్యం తేవడానికి కాంగ్రెస్ను గెలిపించండి అని అంటాడు. ఎక్కడ కూడా తెలుగుదేశం పార్టీని నొప్పించడు, చంద్రబాబు మీద విమర్శ చేయడు. అధికారంలో ఉన్నది జగన్ కాబట్టి ఆయన విమర్శలు జగన్ మీద ఉంటాయి. ఆయన సానుకూలత ఇంది ఇందిరా రాజ్యాన్ని తీసుకొద్దాం, మళ్ళీ గరీబీ హఠావో లాంటి నినాదాలను మళ్ళీ తీసుకొచ్చి ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం దాని చుట్టే తిప్పుతాడు ఆయన. కాబట్టి ఆయనకి ఇరుకున పడాల్సిన అవసరం ఉండదు అక్కడ. ఆయన అనుకున్నట్టుగా చంద్రబాబును నొప్పియకుండా, ఇబ్బంది పెట్టకుండా తన ఎలక్షన్ క్యాంపెయిన్ పూర్తి చేసుకొని మళ్ళీ బ్యాక్ వచ్చేస్తాడు. ఆయన ఎంత కష్టపడ్డా అక్కడ సీట్లు వచ్చే అవకాశం అయితే లేదు. తెలంగాణ లాంటి పరిస్థితి అక్కడ లేదు.
ఇప్పుడు రాజగురువు సలహాలు తీసుకున్నప్పటికీ అక్కడికి వెళ్తే మాత్రం రాజకీయంగా గురువు చంద్రబాబు నాయుడు అవుతారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చూస్తే తనని నొప్పించకుండా ఉండాలి, బీజేపీని టార్గెట్ చేయాలి, లేకుంటే జగన్ మీదే మాట్లాడాలి అనుకున్నప్పుడు అక్కడ ప్రజలకి అర్థం కాదా తెలంగాణలో ఎలా ఉంది సిచ్యువేషన్, ఏపీకి వచ్చాక ఎలా మారారు అనేది?
అంటే అర్థం అవుతుంది, బట్ ఆయన పరోక్షంగా చంద్రబాబును బలోపేతం చేయాలంటే జగన్ను వీక్ చేయాలి. జగన్ వీక్ చేయడానికి షర్మిలను ఉపయోగించుకుంటారు. కాబట్టి జగన్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చిన వ్యక్తే. అంటే మళ్ళీ కాంగ్రెస్కు పూర్వాభిమానం తేవాలని చెప్పి పాత కాంగ్రెస్ వాళ్ళు ఎవరైతే జగన్తో ఉన్న వాళ్ళు ఉంటారో, ఇటు కమ్యూనిటీ ఫీలింగ్ తీసుకొచ్చి షర్మిల క్రిస్టియానిటీ కానీ, లేకుంటే తనకు ఆత్మీయ సంబంధం ఉన్న వాళ్ళు చాలామంది ఉంటారు. రాజశేఖర రెడ్డి గారి శిష్యులు చాలామంది ఉండి ఉంటారు. వాళ్ళందరినీ వాస్తవంగా అక్కడ షర్మిల రావడం అనేది ఆ స్ప్లిట్కు కొంత కారణమవుతుంది. అంటే ఆ కాంగ్రెస్ ఫ్యామిలీలో ఉన్న స్ప్లిట్ తనకు ఉపయోగించుకోవడానికి, అంటే జగన్కి అది వీక్ చేయడానికి పనికొస్తుంది. ఆ రకంగా రా revanth reddy ఎంత ఎఫెక్టివ్గా షర్మిలతోని జగన్కి అగనిస్ట్ క్యాంపెయిన్ చేస్తాడో అది ఇంకొక రకంగా చంద్రబాబుకు సపోర్ట్ చేసినట్టు, అది చంద్రబాబుకు చాలా మేలు చేసినట్టు. ఆయన స్ట్రాటజీ అంతా దాని చుట్టే ఉంటుంది. ఎక్కడ కూడా ఆయన పవన్ కళ్యాణ్ కానీ, ఎక్కడ కూడా చంద్రబాబును కానీ ఒక మాట అనకుండానే తన పని ఎగ్గించుకొని వస్తాడు. ఆ స్ట్రాటజీ తీసుకుంటాడు ఆయన.
తెలంగాణకి సంబంధించి షర్మిల అయితే క్యాంపెయినింగ్లో పాల్గొనలేదు, రేవంత్ రెడ్డితో కలిసి ఎక్కడ ఏ బహిరంగ సభల్లో కూడా కనిపించలేదు. బట్ revanth reddy మాత్రం ముఖ్యమంత్రి హోదాలో ఫర్ the first time వెళ్తున్నారు, షర్మిల కోసం అక్కడ నిలబడుతున్నారు. సో ఎలా చూస్తున్నారు దీన్ని?
అంటే పార్టీ నిర్ణయం కదా అది. ఇక్కడ ఆమె రానియద్దని ఆయన ఒక ఫర్మ్ డిసిషన్ తీసుకున్నాడు. వాస్తవంగా ఇంటర్నల్గా తెలిసిన విషయం ఏంటంటే revanth reddy అప్పుడు నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్ల, ఆయన కూడా ఒక వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న టైంలో పీసీసీ ప్రెసిడెంట్ ఎవరికి ఇవ్వాలనేది చాలా చర్చ జరిగింది కాంగ్రెస్లో. అప్పుడు డైరెక్ట్ సోనియా గాంధీ షర్మిలను అడిగింది, నువ్వు రా అమ్మా నీకు పీసీసీ ప్రెసిడెంట్ ఇస్తాము అని. బట్ అప్పుడు వాళ్ళు వాళ్ళ బలాన్ని ఎక్కువ అంచనా వేసుకొని కాంగ్రెస్లోకి పోవడానికి ఇష్టపడలేదు. అప్పుడే పోయి ఉంటే revanth reddy పీసీసీ ప్రెసిడెంట్ అయ్యే అవకాశం లేకుండే. బట్ ఎప్పుడైతే రేవంత్ ప్రెసిడెంట్ అయ్యిండో ఈయనకు తెలుసు అది, మళ్ళీ ఈమె ఎప్పటికైనా నాకు థ్రెట్, ఈ ఉన్న సీనియర్స్నే ఎట్లా వదిలించుకోవాలనే దానిలో ఉన్నాడు. ఆమె యంగ్స్టర్, ఒక రాజశేఖర రెడ్డి డాటర్గా ఇప్పటికీ ఆమెకి ఇమేజ్ ఉంది, ఇంకా ఇంకో పవర్ సెంటర్ నాకెందుకు అని చెప్పేసి పాలేరులో ఆమె టికెట్ అడిగితే కూడా ఇవ్వకుండా అడ్డుపడ్డాడు. శ్రీనివాసరెడ్డిని తీసుకొచ్చి పోటీ పెట్టాడు అక్కడ. పాలేరులో వర్క్ చేసుకున్నది ఆమె. ఖమ్మంలో ఆమె జాగా కొనుక్కున్నది, ఇల్లు కట్టుకుంటానికి ప్రయత్నాలు చేసింది, క్యాడర్ను పెంచుకున్నది, ఫస్ట్ బహిరంగ సభ ఖమ్మంలో పెట్టింది. ఆమె తెలంగాణలో ఆమెకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేశాడు. చేసి ఆమెను అక్కడికి అన్న మీద అస్త్రంగా ప్రయోగించాడు. వాళ్ళ కుటుంబంలోనే మరొక చీలికకు ఆమెను ప్రేరేపించాడు. బట్ ఆమెకు అంత రాజకీయ వ్యూహం ఉన్నదో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకోసం కాంగ్రెస్లో పోవాల్సి వచ్చింది, ఎందుకు జగన్ ఆమె వ్యతిరేకిస్తున్నది, ఆమెకుండే ఇంటర్నల్ కుటుంబ తగాదాలా లేకుంటే ఈగో హర్ట్ అయిందా ఆమెకు, ఏం తెలియదు మనకు. బట్ ఆమె తీసుకున్న డిసిషన్ కరెక్ట్ కాదు ఫ్యామిలీ పరంగా చూసినప్పుడు. పార్టీగా కూడా కాంగ్రెస్ పార్టీ కాడ ఉనికిని కాపాడుకోవడానికి షర్మిలను పెట్టిందని అనుకోవచ్చు. అంతకుముందు రఘువీరారెడ్డిని పెట్టారు, బొత్స ఇంకెవరెవరినో పెట్టారు. బట్ ఫైనల్గా మాత్రం షర్మిల పోయిన తర్వాతనే కొంచెం మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఒక ఊపిరి వచ్చింది అక్కడ. బట్ థర్డ్ పొజిషన్, బీజేపీ ఫోర్త్లో ఉంటుంది అక్కడ. వీళ్ళిద్దరు ఇండిపెండెంట్గానే పోటీ చేస్తారు. ఈ జగన్తో కాంగ్రెస్ కలవదు, చంద్రబాబుతో బీజేపీ కూడా కలవదు. కలవనప్పుడు ఏమవుతుంది, ప్రధాన పోటీ చంద్రబాబు కూటమికి అండ్ జగన్ మధ్యలోనే ఉంటుంది.
అయితే ఇక్కడ టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ ఢిల్లీలోనే ఉన్నారు. అక్కడ చర్చలు అనేవి కొనసాగుతున్నాయి, ఎడతెగకుండా సాగుతున్నాయి. రాష్ట్ర నాయకత్వం కూడా అక్కడే ఉంది. సో పొత్తు అనేది కుదరదా? కాంప్రమైజ్ కారా అక్కడెక్కడ?
కాకపోవచ్చు అని నేను అనుకుంటున్నా. ఎందుకంటే జగన్తో సంబంధాలు ఏం బెడిసిపోలేదు కదా మోడీ గారికి. ఈ ఈ ఐదేళ్ళు కూడా మోడీ గారు చెప్పినట్టే జగన్ ఉన్నాడు. కాబట్టి అటు పక్కన ఒక లాయల్గా ఉండే చీఫ్ మినిస్టర్ ఉన్నప్పుడు వాళ్ళ సర్వే ప్రకారం కూడా ఎక్కువ పార్లమెంట్ సీట్స్ వైఎస్ఆర్సీపీకి వస్తాయని, అటువంటిప్పుడు ఎందుకు వదులుకుంటాడు? కాబట్టి నాకు తెలిసి పొత్తు ఉండకపోవచ్చు. ఓన్లీ పవన్ కళ్యాణ్ అండ్ చంద్రబాబు నాయుడు మధ్యనే పొత్తుంది. ఇక్కడ ఇంకొక విచిత్రమైన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ కాపులను అందరినీ ఐక్యం చేయడంలో విఫలమైండు. ముద్రగడ పద్మనాభం చీలిపోయిండు, తక్కువ సీట్లు అడగడం కాపులకు జీర్ణించుకోలేని పరిస్థితి.
అవును.
చాలా ఇరవై ఐదు సీట్లే అడిగాడు కదా ఆయన. అంటే ఎందుకు చంద్రబాబుకు నూట యాభై సీట్లు, నూట డెబ్బై ఐదులో ఫార్టీ సిక్స్టీ అని అడగాల్సి ఉండే కదా, అంటే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు.
అవును.
పవన్ కళ్యాణ్ వ్యక్తిగా మంచి సదాశయాలు ఉన్నవాడు, మంచి ఉత్సాహం ఉన్నవాడు, పట్టుదల ఉన్నవాడు. కానీ ఈ రాజకీయమైన వీటిలలో అతను తలబడిన వ్యక్తి ఏం కాదు. ఆయన ఉన్న ప్రజారాజ్యంతో పాటు పదిహేను ఏళ్ళ కింద ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పటి నుంచి అన్నతో ఉన్న తర్వాత తన జనసేన పెట్టి తను నిలబడ్డా కూడా ఈనాటి తరానికి ఒక తిరుగులేని నాయకుడిగా ఆయన ముద్ర వేసుకోలేకపోయిండు. పాత తరం నాయకులకు ఉన్న ఆలోచనలు ఆయనకు లేవు. తనను తాను ఆయన చేగూరే చేగువేరలాగా ఒక విప్లవాత్మక శక్తిగా పోల్చుకుంటాడు. కానీ ఆచరణలో అది సాధ్యమైతలేదు. పార్టీ అని అంటే ఇప్పుడు టీం అని అంటాం, together each achieve more. Pawan కళ్యాణ్లో team spirit కనబడదు. నాదెండ్ల మనోహర్ తప్ప మూడో వ్యక్తి కనబడడు. మీరు ఎవరినైనా అనలిస్ట్గా పిలుచుదామన్నా, ఆ పార్టీ నుంచి ఎవరన్నా స్పోక్స్ పర్సన్గా పిలుద్దామన్నా కూడా ఇంకో వ్యక్తి కనబడడు. టీవీ ఛానల్ కూడా మళ్ళీ వైజాగ్కి వెళ్ళి సత్యనారాయణ గారిని కూర్చోబెడతారు, ఆ బొలిశెట్టి సత్యనారాయణ గారిని. అంటే ఎవరైతే కళ్ళ ముందు ఒక టీం కనబడాలి. ఇప్పుడు టీఆర్ఎస్ ఉంది, సరే కుటుంబ సభ్యులైనా హరీష్ కనబడతాడు, కేటీఆర్ కనబడతాడు, కవిత కనబడుతుంది, ఓ మల్లారెడ్డి కనబడతాడు, ఇంకొంతమంది నిరంజన్ రెడ్డి, జగదీష్ రెడ్డి, ఓ టీం కనబడుతుంది. ఒక కనీసం వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా కాకపోయినా ఆ జిల్లాను ప్రభావితం చేయగలిగే నాయకులు కనబడతారు. కానీ పవన్ కళ్యాణ్ అది ఎందుకు క్రియేట్ చేసుకోలేకపోయిండు? పదేళ్ళు అవుతుంది కదా జనసేన పెట్టి, పదేళ్లలో ఆయనకు జిల్లాకు ముగ్గురు నాయకులను ఎక్స్పోజ్ చేయాల్సిన అవసరం ఉందని ఎందుకు అనిపించలేదు?
అవును.
ఓన్లీ కాపుల కోసం పెట్టలే కదా జనసేన, సబ్బండ వర్గాల కోసం పెట్టినా అని చెప్పుకున్నాడు ఆయన. సబ్బండ వర్గాల కోసం పెట్టినప్పుడు నీకు బీసీలలో, అక్కడ దళితులలో నీకు నాదెండ్ల మనోహర్ లాగా తన పక్కన ఉండగలిగే ఒక వ్యక్తి, ఒక నాయకుడు దొరకట్లేదా? అది ఆయన బలహీనత. చంద్రబాబు నాయుడికి ఏంటంటే అతి నమ్మకం, కాపులు కొంతైనా ఒక థర్టీ పర్సెంట్ తన దిక్కు వచ్చినా కూడా కమ్మలకు ఈ కాపులకు ఎప్పుడు పొసగదు. పవన్ కళ్యాణ్ ద్వారా అది నడుస్తున్నది. ఏమన్నా కొంచెం స్ప్లిట్ చేసుకోగలిగితే అది ఆ మేరకు జగన్ మైనస్ అవుతుంది, తనకు ప్లస్ అవుతుంది. కానీ ఆయన ఎత్తుగడల ముందు పవన్ కళ్యాణ్ ఎత్తుగడలు సరిపోతలేవు. పవన్ కళ్యాణ్ పార్టీని బలోపేతం చేయడంలో విఫలమైండు, సెకండరీ లీడర్షిప్ను క్రియేట్ చేయడంలో విఫలమైండు, కాపులను ఐక్యం చేయడంలో విఫలమైండు, కాపు నాయకులను తనతో తెచ్చుకోవడంలో విఫలమైండు. ఇవన్నీ బలహీనతల వల్ల మళ్ళీ జగన్ వచ్చే అవకాశాలు పుష్కలంగా కనబడుతున్నాయి.
సో మీ లెక్కల ప్రకారం, మీ అంచనాల ప్రకారం ఇప్పుడు అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంది? పార్లమెంట్ స్థానాలు అంటే మెజారిటీ వైఎస్ఆర్సీపీకి వస్తాయి అనుకున్నప్పుడు అసెంబ్లీలో ఎలా ఉంది?
ఆయనే ఒక కనిపించని శక్తులను తయారు చేశాడు జగన్. ఎంత పవర్ఫుల్ సిస్టమ్ అంటే వాలంటరీ సిస్టమ్ అనేది, వాలంటీర్స్ది ప్రతి ఇంట్లో ప్రతి పెన్షనర్తో సంబంధం ఉన్నవాళ్ళు.
అవును.
ఇక్కడలాగా అకౌంట్లో లేదు ఆయన. ఇంటికి తీసుకెళ్ళి బెడ్ మీద పడుకున్నలతోని ఏలుముద్రలు వేయించుకొని పెన్షన్లు ఇంటింటికి తీసుకుపోయి ఇచ్చొచ్చారు. ఆ నెట్వర్క్ పనిచేస్తుంది. అదంతా ఛేదిస్తామని అనుకోవడం పొరపాటు. అది ఈ ఆరోపణలు ఏవి కూడా వాళ్ళ చెవిన పడవు, అంత దూరం పోవు సోషల్ మీడియా కానీ ఇవన్నీ. ఒక చెక్కు చెదరని బలం జగన్కు ఉంది. తర్వాత డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా కులానికి ఒక కార్పొరేషన్ పెట్టాడు, ఎంతో కొంత ఇచ్చి ఉంటాడు. బట్ ఆ కార్పొరేషన్లు పెట్టడం వల్ల వాళ్ళకు ఒక ఆత్మగౌరవం, మా కోసం ఒక కార్పొరేషన్ పెట్టాడు, మా కోసం జగన్ పనిచేశాడు అనేది. తర్వాత ఆయనకుండే ఫాలోయింగ్ ఆయనకుంది మొదటి నుంచి కూడా. రాజశేఖర రెడ్డి పాదయాత్రలు కావచ్చు, ఓదార్పు యాత్రలు కావచ్చు, అది పెద్దగా షర్మిల రావడం వల్ల అంత స్ప్లిట్ ఏం కాదు. అది పాత తరం కాంగ్రెస్ నాయకులు కొందరు రాజశేఖర రెడ్డి ఆ కుటుంబంతో ఉన్నవాళ్ళు పోతే పోతారు. రాయలసీమ కూడా ఉంది కాబట్టి రాజారెడ్డి గారి సన్నిహితులు కూడా ఇంకా బ్రతికే ఉంటారు చాలామంది. తర్వాత కొంత why YS Vivekananda Reddy కొంత చిక్కా కలిగించినా కూడా అది ఆ కడప పులివెందుల ఆ పరిసరాల్లోనే దాని ప్రభావం ఉంటుంది. వివేకానందరెడ్డి బిడ్డ కూడా జగన్కి అగెనిస్ట్గా చెప్పినా కూడా అది పెద్దగా జగన్ను ఇతర కాన్స్టిట్యున్సీలో డిస్టర్బ్ చేసే విధంగా ఏం లేదు. తర్వాత ఫ్యాక్షనిజం ఇప్పుడు అంతగా లేదు. పోటాపోటీగా నువ్వు ఇటు నేను అటు అని తలలు నరుక్కునే పరిస్థితి లేదు. కాబట్టి జంపింగ్స్ అవుతూ ఉంటాయి ఇటు అటు అటు ఇటు. ఎలక్షన్ వచ్చినప్పుడు ఎంత డబ్బైనా పెట్టి కొనడానికి జగన్ వెనుకపోడు. ఆ విషయంలో జగన్ను చంద్రబాబు నాయుడు ఓవర్టేక్ చేయలేడు. ఏ రకంగా చూసినా కూడా, ఏ ఈక్వేషన్తో చూసినా కూడా జగన్ మళ్ళీ వచ్చే అవకాశాలు కనబడతాయి.
ఎస్ అండి ప్రకాష్ గారు, thank you so much.
Thank you.